Hi hello friends, so చాలామందికి తెలుసు కదా నేను Hyderabad లో ఒక చిన్న ఫ్లాట్ తీసుకున్నాను. సో దానికి సంబంధించిన ఒక పోస్ట్ అయితే పెడుతున్నాను. చాలామంది నన్ను దగ్గరలో ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు, మ్యామ్ మీరు ఎక్కడ తీసుకున్నారు ఏంటి మాకు కూడా చెప్పండి, మేబీ మా పిల్లలకు కూడా యూజ్ అవుతుంది కదా అని చాలామంది కామెంట్ చేశారు. సో దానికోసం అని మళ్ళీ నేను ఈ వీడియో చేస్తున్నాను, అదే వీడియోని రిపీట్ చేస్తున్నాను. సో నేనైతే Hyderabad లో బెంగళూరు హైవేలో షాద్నగర్ దగ్గర ఉన్న అతి దగ్గరలోనే స్టార్ సిటీలో తీసుకున్నాను ఒక చిన్న ఫ్లాట్. సో అక్కడ వెంచర్స్ అవన్నీ నేను క్లియర్గా చూపించలేదు, బట్ వెళ్ళాను, చూశాను, నాకు బాగా నచ్చింది. సో ఇంకా నాకు కూడా చాలా బాగా నచ్చింది. చిన్నపిల్లలు కూడా చాలా అట్రాక్ట్ అవుతారు అక్కడ. ఇంకా హార్ట్ స్ట్రోక్ కానీ ఇలా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ పొల్యూషన్కి దూరంగా ఉంటే మంచిది అని చెప్తారు కదా. సో అలా పీస్ఫుల్గా ఉంది అక్కడ చూడండి. మా మిథున కూడా అక్కడికి వెళ్తే అసలు ఆ రోజంతా ఫుల్ ఆడింది. చాలా అంటే చాలా బాగుంది వెంచర్. సో నాకు నాకు తెలిసిన వాళ్ళ దగ్గర చిన్న క్లిప్ అడిగి నేను పెడుతున్నాను దీని గురించి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు దీని గురించి అంత డీటెయిల్గా తెలియదు, బట్ ఇంకో వీడియో కూడా నేను చేసి క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను చూడండి. అండ్ Hyderabad లోనే కాదు, మన యాదగిరి గుట్ట వరంగల్ హైవేలో కూడా ఉంది. ఎవరికైనా ఏమైనా ఫ్లాట్లు కావాలంటే మా అన్నయ్య నెంబర్కి సంప్రదించండి. సో నేను మా అన్నయ్య నెంబర్ నేను ట్యాగ్ చేస్తాను చూడండి. ఇకపై కూడా చాలామందికి యూస్ఫుల్ అవుతుందని నాకు అర్థమైంది. ఇకపై కూడా నేను వీడియోస్ అనేవి రెగ్యులర్గా పెడుతూ ఉంటాను.